అందరికీ నమస్కారం అండి. ఈరోజు మన తెలుగువారి హోటల్ అండి, గలాలీలో ఉందండి. రెడ్డి ప్రసాద్ గారు హోటల్ అండి ఇది. ఈరోజు మేము ఇక్కడ టిఫిన్ చేయడానికి వచ్చామండి. ఈ ఆంధ్ర, తెలంగాణ, రాయలసీమ ఆల్ వెరైటీలు ఇక్కడ దొరుకుతాయండి. ఈ హోటల్లో సొంతంగా పచ్చళ్ళు చేస్తారండి. అన్ని రకాల పచ్చళ్ళు కూడా మీరు తీసుకెళ్ళవచ్చండి ఇక్కడ నుంచి. ఈ రెడ్డి ప్రసాద్ గారు మన తెలుగువారి అందరి కోసం కూడా ఈ బహ్రెయిన్ దేశంలో స్థాపించడం జరిగిందండి. అద్భుతంగా ఉందండి. రుచులు టేస్ట్లు అన్నీ బాగున్నాయండి. ఇంకో విషయం ఏంటంటే ఈయన ఆర్డర్ ఇస్తే ఎక్కడికైనా బహ్రెయిన్లో ఏ మూలకైనా సరే మీ బర్త్డే ఫంక్షన్లోని, మ్యారేజ్ డే ఫంక్షన్లోని ఏదైనా ఫంక్షన్ అయితే కనుక ఆర్డర్ ఇస్తే డెలివరీ చేస్తారండి. హోటలే కాకుండా రెడీమేడ్ షాప్ ఉందండి. ఎవరికైనా రూములు కావాలన్నా రియల్ ఎస్టేట్ ఉందండి. రెడ్డి ప్రసాద్ మీకు తెలిసిన అందరికీ టిక్టాక్ స్టార్ రెడ్డి ప్రసాద్ నేను కొత్తగా పరిచయం చేయట్లేదు, కానీ నేను చెప్పేది ముఖ్యంగా ఈ హోటల్ గురించి చెప్తున్నానండి. టేస్ట్ మహా అద్భుతంగా ఉందండి. సేమ్ ఇంట్లో తిన్నట్టే ఉంటుందండి టేస్ట్లు. రెండు లోపల రెండు నేను చూపిస్తాను. ఇది రెడ్డి ప్రసాద్ గారు లోపల హోటల్లో సిట్టింగ్ అండి. ఇది ఇక్కడ కావాలంటే మీరు ఇక్కడ భోజనం చేయొచ్చు చక్కగానే. అలాగే పైన కూడా సెపరేట్గా హాల్ ఉందండి, అక్కడ కూడా చేయొచ్చు. ఫోన్ చేయండి, మీకు ఆన్లైన్లో మీరు బుక్ చేసుకోండి. దాని ప్రకారం మీకు హోమ్ డెలివరీ కూడా ఉందండి. చిన్న ఫంక్షన్లు అయినా సరే ఆయన రెడీ అండి, పెద్ద ఫంక్షన్ అయినా రెడీ అండి. మంచి టేస్ట్ దొరుకుతుందండి, మంచి క్వాలిటీ దొరుకుతుందండి, మంచి తక్కువ రేట్లో కూడా దొరుకుతుందండి బహ్రెయిన్లోని. దయచేసి చూడండి, ఫ్రెండ్స్ అందరూ ఉన్నారు ఇక్కడ, ఫ్రెండ్స్ అందరూ ఉన్నారు, అందరూ మన తెలుగు వాళ్ళే.
మదిలియా నుంచి వచ్చామండి. అది దూరం అనిపించినా కానీ దగ్గరికి వచ్చి ఇక్కడికి వచ్చాక మసాలా దోశ, ఇడ్లీ తింటే మళ్ళీ మన ఆంధ్ర టేస్ట్లు అన్నీ కనపడాయండి.
వెయిటింగ్
పర్ఫెక్ట్గా ఉంటుంది. సర్వీస్ కూడా చాలా బాగుంది.
అందరికీ నమస్కారం అండి. మన తెలుగువారు తక్కువ శాలరీ సంపాదించే వారికి తక్కువ రేట్లలో సర్వీస్ అందిస్తున్న రెస్టారెంట్ ఏదైనా ఉందంటే బహ్రెయిన్లో అది ఒకే ఒక్క రెస్టారెంటు, మన తెలుగువారి రెస్టారెంటు రెడ్డి ప్రసాద్ రెస్టారెంటు గలాలీలో ఉంది. మీకు ఏదన్నా చిన్న చిన్న గ్యాదరింగ్లు అయినా కూడా ఆ ఆర్డర్ మీరు ఇస్తే, మీరు చిన్న చిన్న ఫంక్షన్లు చేసుకున్నా కూడా ఏం చేసుకున్నా కూడా మన తెలుగు వారికి తెలుగు ఫుడ్ అందించాలంటే మన రెడ్డి ప్రసాద్ని కండక్ట్ చేస్తే ఆయన మీకు మంచి ఆర్డర్, మంచి తక్కువ రేట్లో ఆయన మీకు సప్లై చేస్తాడు.
మీద.
మీకు కూడా మన తెలుగువారి ఫుడ్ టేస్ట్ మనం మిస్ అవ్వకుండా మనం పొందగలము. సో దేశంగా దేశంలో ఇక్కడ మన తెలుగువారి ఫుడ్ దొరుకుతుందంటే మనం ఎంతో సంతోషించాల్సిన విషయం, ఒక అదృష్టంగా భావించాల్సిన విషయం. సో దాన్ని మీరు దృష్టిలో పెట్టుకుని మీరు రెడ్డి ప్రసాద్ సపోర్ట్ చేసి మీరు కూడా సేమ్ ఆ తెలుగువారి ఫుడ్ టేస్ట్ అంతా మీరు పొందాలని కోరుకుంటూ thank you so much.
ఈరోజు ఉదయం మసాలా దోశ, ఇడ్లీ తిన్నామండి. చాలా బాగున్నాయండి. అందరూ కలిసి వచ్చి టేస్ట్ చేయవలసిందిగా కోరుతున్నాను. Thank you అండి.
నమస్కారం అండి. ఇక్కడ రెడ్డి రెడ్డి ప్రసాద్ గారి హోటల్ ఇది. ఇక్కడ చాలా బాగుంది. ఇక్కడికి మేము మౌజ్ నుంచి ఇక్కడికి వచ్చినాము.
నాష్టా చేద్దామని చెప్పేసి. ఇక్కడ అన్నీ అవైలబుల్ ఉన్నాయి. మన గల మనకు కావాల్సిన రేటు కూడా ఇక్కడ అవైలబుల్ ఉంది. నేను మౌజ్ నుంచి ఇక్కడికి వచ్చినా అంటే ఇక్కడ బాగుంది అని చెప్పేసి కదా ఇక్కడికి వచ్చింది మేము. ఓకే అండి, అందరు ఇక్కడ వచ్చి మీరందరూ, మనం చిన్న చిన్న సాలరీ వాళ్ళం, ఏదో ఇక్కడికి వచ్చి మనం ఏదో తృప్తిగా తినేసి పోవాలనుకుంటున్నాం. మన తగ్గట్టు మనకు రుచికరమైన వంటలు బాగున్నాయి. సరే అండి, అందరికీ నమస్కారం. ఓకే అండి.